హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ ponganalu recipe చూద్దామండి. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా ప్లఫీగా ఉంటాయి. అలాగే అన్ని ఇంట్లో దొరికే వస్తువులతో ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పండుగ వేళల్లో ప్రసాదాలు చేయడానికి టైం ఎక్కువగా లేనప్పుడు ఇవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఈ టేస్టీ అండ్ హెల్దీ ponganalu ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇవి తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోవాలి. ఇందులో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ బెల్లం అనేది పాకం రావాల్సిన అవసరం లేదండి. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి ఒక అర నిమిషం పాటు మరిగితే సరిపోతుంది. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సిరప్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఇందులో ఒక 3-4 ఇలాచీ కూడా తీసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ ఉప్మా రవ్వలో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇవి రెండు బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే ఓ చిటికెడు ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఉప్పు వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని వడకట్టుకొని తీసుకోవాలి. ఇలా వడకట్టుకొని తీసుకోవడం వల్ల బెల్లంలో ఏవైనా నలకలు ఉన్నట్లయితే పోతాయి. ఇలా బెల్లం సిరప్ వేసిన తర్వాత అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా ఫైన్గా కలుపుకొని తీసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు వరకు పాలు వేసుకోవాలి. పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. పాలు వేసుకొని కలుపుకోవడం వల్ల ponganalu చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలు కూడా బాగా కలిసే వరకు కలిపిన తర్వాత ఇందులో నేతిలో వేపిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. నెయ్యితో సహా వేసేసుకోవాలండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకుంటే ponganalu అనేవి బాగా ప్లఫీగా వస్తాయి. మీకు వంట సోడా వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. డ్రై ఫ్రూట్స్ అనేవి మనకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేలాగా కలుపుకొని ఒక పావు గంట నుంచి అరగంట పాటు నాననివ్వాలి.
ఇలా అరగంట సేపు నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ponganalu వేసుకునే ప్లేట్ పెట్టుకొని అన్ని గుంటల్లోనూ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యితో చేసుకున్నట్లయితే ponganalu మరింత టేస్టీగా ఉంటాయి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నూనెతో అయినా చేసుకోవచ్చు. ఇలా నెయ్యి లైట్గా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని అన్ని గుంటల్లోనూ వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నెయ్యి అనేది మరీ ఎక్కువగా వేడెక్కే వరకు ఉండకూడదు. లైట్గా వేడెక్కిన వెంటనే వేసేసుకోవాలి. ఇందులో బెల్లం యాడ్ చేసాం కాబట్టి ఎక్కువగా వేడెక్కినట్లయితే ponganalu అనేది త్వరగా కలర్ వచ్చేస్తాయి. కాబట్టి లైట్గా వేడెక్కగానే పిండి వేసేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోవాలి. పై వైపున అన్నిటికీ ఇలా హోల్స్ రాగానే రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ప్లఫీ ప్లఫీ ponganalu అనేది రెడీ అయిపోతాయి. చాలా ఈజీగా తక్కువ టైంలో అన్ని ఇంట్లో దొరికే వస్తువులతో చేసేసుకోవచ్చు. పండుగ వేళల్లో ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో ఇంకా ఎండు కొబ్బరిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్తో పాటు వేయించుకొని వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి స్నాక్ బాక్స్లో కానీ ఎలా అయినా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. ఇందులో మనం ఎక్కడ చక్కెర వాడలేదు కాబట్టి ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.